Restuarant స్టైల్లో కాజు మసాలా ఇంకా పుల్కా అనమాట. సేమ్ అండి, యాజ్ టీజ్గా మనం రెస్టారెంట్ స్టైల్లో చేసుకుంటే ఎలా ఉంటుందో అలానే చేసి చూపిస్తాను అనమాట. అసలు దానికి ఏమేమి కావాలి ఏంటి అనేది ఒక్కొక్కటి నేను ప్రాసెస్ చేస్తూనే చూపిస్తాను. ఫస్ట్ కాజు మసాలా చేస్తాను, తర్వాత పుల్కా కూడా చేసి చూపిస్తాను. పుల్కా అయితే డెడ్ ఈజీగా ఫైవ్ అంటే ఫైవ్ మినిట్స్లో రెడీ చేసుకునేలాగా చూపిస్తాను అనమాట. చాలా ఈజీగా ఉంటుంది. మీకైతే అసలు వెయిట్ లాస్ కూడా ఉపయోగపడుద్ది అనమాట ఇది. సో నేను ప్రాసెస్ స్టార్ట్ చేస్తాను. సో పక్కా మెజర్మెంట్స్తో చెప్తానండి నేను. ఇదిగో మెజర్మెంట్ కప్స్ అన్నీ రెడీగా పెట్టుకున్నాను. ఎందుకంటే డైట్ చేసే వాళ్ళకు కూడాను చాలా హెల్తీగా తినాలి, టేస్టీగా రెస్టారెంట్ స్టైల్లో తినాలనుకునే వాళ్ళకి చాలా యూజ్ అవుతుంది. సో ఇప్పుడు నేను ఒక టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుంటున్నాను. ఇది టూ స్పూన్స్ వేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ అంటే ఇంత అనమాట. ఈ ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ముందు కాజు ఫ్రై చేసుకోవాలి. ఒక కప్పు కాజు అనమాట. సో కొంచెం దోరగా ఫ్రై చేసుకోవాలండి, ఎక్కువ కాదు, ఇలా అనమాట. లైట్గా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. మరీ ఎక్కువ చేసుకుంటే కూడా మాడిపోతాయి అన్నమాట. ఇలా చేసుకుంటే సరిపోద్ది. ఇప్పుడు ఇవి పక్కన పెట్టుకొని మనం నెక్స్ట్ ప్రాసెస్ ఏంటి అనేది చూద్దాము.
ఆపనా?
సో ఈ జీడిపప్పు అయితే పక్కన పెట్టుకుంటున్నాను. ఇప్పుడు ఇదే ఆయిల్లో మనము మిర్చి యాడ్ చేస్తున్నాను. జస్ట్ మిర్చితో పాటుగా ఆనియన్, టొమాటో కూడా యాడ్ చేస్తున్నాను. ఇవి ఇవి బాగా ఫ్రై అయిపోయాయండి. ఇప్పుడు మనము వైట్ గ్రేవీ, రెడ్ గ్రేవీ అని ఉంటుంది, అది వేసుకోవాలి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే సీరియస్గా కనుక రెస్టారెంట్ స్టైల్లో కర్రీ చేసుకోవాలి ఇంట్రెస్ట్ ఉంటే కనుక ఈ red gravy, white gravy, red gravy ఎలా ప్రిపేర్ చేసుకోవాలో నన్ను అడగండి, చెప్తాను. ఇది ముందే ప్రిపేర్ చేసి పెట్టుకుంటే టూ మినిట్స్లో మన కర్రీ అయిపోద్ది. సో ఫస్ట్ ఇది వైట్ గ్రేవీ యాడ్ చేసుకోవాలి. ఇందులోనే కొంచెం మనం వాటర్ కూడా యాడ్ చేసుకున్నాము. ఒకేసారి రెడ్ గ్రేవీ కూడా యాడ్ చేశాక అప్పుడు మనం వాటర్ యాడ్ చేసుకున్నాము. సో చూసారు కదా, రెడ్ గ్రేవీ, వైట్ గ్రేవీ ఇలా చేసి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాను అనమాట. సో అందుకని ఈజీగా ఉంటుంది కర్రీస్ చేయడానికి. వైట్ గ్రేవీ యాడ్ చేశాను కదా, ఇప్పుడు రెడ్ గ్రేవీ యాడ్ చేస్తున్నాను. సో ఇప్పుడు ఇలా వాటర్ వేసుకొని కలుపుకుందాం. కొంచెము మనం కప్స్లో నుంచి వేసాం కదా, ఆ కప్స్లోనే వాటర్ వేసుకుంటే కూడా సరిపోద్ది అనమాట. జస్ట్ ఇలా బాగా కలుపుకున్నాక ఒక హాఫ్ కప్పు వాటర్ యాడ్ చేసుకోవాలి. మన దగ్గర మెజర్మెంట్ కప్స్ ఉంటాయి కదా, ఆ కప్స్లో ఒక హాఫ్ కప్పు వాటర్ అనమాట. ఇప్పుడు ఇందులో one teaspoon chilli powder కూడా యాడ్ చేస్తున్నాను, టీ స్పూన్ అనమాట. అలాగే సాల్ట్ మాత్రం మన టేస్ట్కి సరిపడా వేసుకోవాలి. మనం ఎన్ని మెజర్మెంట్స్ తీసుకున్నా సాల్ట్ మాత్రం మనకి మన టేస్ట్కి సరిపడా వేసుకోవడమే, అది ఇంత అని మెజర్మెంట్ ఏం లేదు.
ఒకసారి కలుపుకుందాం బాగా. ఇది జీరా పౌడర్ అనమాట. జీరా పౌడర్ హాఫ్ టీ స్పూను. అలాగే కిచెన్ కింగ్ మసాలా అని ఉంటుంది, అది వన్ టీ స్పూన్ యాడ్ చేసుకోవాలి. ఒక టే ఒక టీ స్పూన్. ఇప్పుడు ఒకసారి కలుపుకుందాం. కసూరి మేతి వన్ టీ స్పూను. ఎప్పుడైనా సరే కసూరి మేతి మనం ఇలా కొంచెం నలిపి వేసుకోవాలి. అది ఏ కర్రీలో అయినా చికెను ఎందులో అయినా సరే ఇలా నలిపి వేసుకుంటే కొంచెం ఫ్లేవర్ బాగుంటుంది. సో నలిపి వేసుకోవాలి. So one tea spoon khoa. ఫైనల్గా అండి coriander powder and half teaspoon వేసేసాను. ఇప్పుడు ఒకసారి కలుపుకుందాము. ఇప్పుడు ఏం చేయాలి అంటే ముందుగా మనం ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా కాజు, ఇందులో ఒక హాఫ్ వేసేసుకుందాము. ఇవి ఒక కప్ అనుకోండి, హాఫ్ కప్ ఇప్పుడు వేసేసుకుందాము. కొంచెం ఇంకో హాఫ్ కప్పు గార్నిష్ కోసం ఉంచుకుందాము. మీరు తర్వాత వేసుకున్నా పర్లేదు, ఇప్పుడు వేసుకున్నా పర్లేదు, వేసుకోవచ్చు. సో అలాగే ఇక్కడ చూడండి, పన్నీర్ నేను వన్ ఫిఫ్టీ గ్రామ్స్ తీసుకున్నాను. వన్ ఫిఫ్టీ గ్రామ్స్ పన్నీర్లో హండ్రెడ్ గ్రామ్స్ ఇలా క్యూబ్స్ లాగా కట్ చేసుకున్నాను, ఫిఫ్టీ గ్రామ్స్ ఇలా తురుముకున్నాను. ఇప్పుడు రెండు కూడా యాడ్ చేసేసుకుందాము. ఫస్ట్ క్యూబ్స్ వేసేసాను. అలానే తర్వాత ఇది తురిమాను కదా, ఇది కూడా యాడ్ చేస్తున్నాను. చాలా బాగుంటుందండి కర్రీ అయితే. చెప్పాను కదండి, కర్రీ అయితే రెడీ అయిపోయింది కదా. లాస్ట్ ఇంకొక స్టెప్ ఉందనమాట, అది చూపిస్తాను నేను. ఇంకా స్టవ్ ఆపుకొని ఇంకా ఏం యాడ్ చేసుకోవాలి అనేది. సో ఇప్పుడు ఇంపార్టెంట్ థింగ్ అండి, పుల్కా ఎలా కలుపుకోవాలో చూపిస్తాను నేను. జస్ట్ నేను గోధుమ పిండే తీసుకుంటున్నాను. అందరూ అనుకుంటారు డిఫరెంట్ డిఫరెంట్ ఏ పిండి తీసుకుంటారో చాలా సాఫ్ట్గా వస్తుంది, మాకు సాఫ్ట్గా రాలేదనుకుంటారు. అలా ఏముండదు, మనం ఏ పిండితో చేసుకున్నా చాలా సాఫ్ట్గా వస్తుంది. మీరు ఎంత మీ ఇంట్లో ఎంతమంది ఉన్నారో చూసుకొని మీకు ఎంత కావాలో యాడ్ చేసుకోండి, అంతే. జస్ట్ చూసారు కదా, నేను ఈ కప్తో ఫోర్ కప్స్ వేసుకున్నాను. జస్ట్ టేస్ట్కి సరిపడా సాల్ట్ అనమాట. ఒకసారి సాల్ట్ వేసాక ఇలా కలుపుకోవాలి. ఎప్పుడైనా సరే మనం ఫస్ట్ యాడ్ చేసుకున్న వాటరే నైంటీ పర్సెంట్ మనకి పిండి కలిసేలాగా యాడ్ చేసుకోవాలి. ఈ ఫింగర్స్తోనే కలపాలండి, ఎప్పుడైనా సరే ఫింగర్స్తోనే కలిపేయాలి.
సో అండి ఇలా కలుపుకు ఇలా కలుపుకున్న తర్వాత జస్ట్ నేను చాలా నీట్గా క్లీన్గా కడుక్కున్నాను. నేను రోజు చపాతీస్ ఇక్కడే చేసుకుంటాను. సో ఇక్కడ నాకు అలవాటు, ఇక్కడే చేస్తున్నాను. పిండిని ఈ పాము ఉంటుంది కదా, ఈ చెయ్యి ఇట్లా బాగా కలుపుకోవాలి. చాలా అసలు మీరు ఎంత కలుపుకుంటే అంత సాఫ్ట్గా వస్తాయి అన్నమాట. సో ఇలా ఇలా తడిపెట్టుకున్నాం కదా, ఇలా పెట్టుకున్నాక ఇప్పుడు వెంటనే చేసేస్తాను నేను పుల్కా. అంటే మన ఫింగర్ చూసారు ఎంత సాఫ్ట్గా వెళ్ళిపోతుందో, ఇలా మన ఫింగర్ సాఫ్ట్గా వెళ్ళిపోవాలన్నమాట. ఇలా ఉండాలి పిండి. సో ఫైనల్ ప్రాసెస్ ఏంటి అంటే మనం ఫ్రెష్ క్రీమ్ వేసుకోవాలన్నమాట. So fresh cream two tablespoons వేసుకోవాలి. నేను స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. పనీర్ కూడా చక్కగా కుక్ అయిపోయింది. ఇప్పుడు యాడ్ చేసుకుందాము. టూ టేబుల్ స్పూన్స్ అంటే ఇదన్నమాట. దానితో పాటుగా మనం ఇందాక ముందుగా పక్కన పెట్టుకున్నాం కదా జీడిపప్పు, ఇవి కూడా వేసేసుకోవాలి. సింపుల్గా కాజు పనీర్ గ్రేవీ కర్రీ అయితే రెడీ అయిపోయింది, లేదా కాజు పనీర్ మసాలా కర్రీ రెడీ అయిందనమాట. చూసారు కదా అసలు ఎంత చక్కగా ఉందో, రెస్టారెంట్ స్టైలే అండి ఇది.
జస్ట్ మనం ఇలా రోల్ చేసుకున్న తర్వాత స్టవ్ మీద పెనం పెట్టుకుని పెనం హీట్ అయిన తర్వాత ఇది వేసుకోవాలన్నమాట. పెనం మీద పుల్కా వేసాక కొంచెం బబుల్స్ వచ్చే వరకు ఉంచుకోవాలి, అంతే, ఎక్కువసేపు మాడనివ్వకూడదు. జస్ట్ జస్ట్ ఇలా పైన లేయర్స్ లాగా వస్తాయన్నమాట. ఇట్లా బబుల్స్ లాగా వచ్చాక ఇది తీసి పక్కనే ఉన్న పుల్కా స్టాండ్ మీద రివర్స్ చేసుకోవాలి. చక్కగా వచ్చేస్తే చూసారు కదా ఎంత బాగా పొంగుతుందో. ఇంతే, చాలా ఈజీగా చేసుకోవచ్చు. మాకైతే చాలా చాలా ఇష్టం అనమాట ఈ పుల్కాలు. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి తప్పకుండా.
సో చూసారు కదా ఎంత చక్కగా వచ్చిందో. నేను ఇంక ఇది ప్లేట్లో పెట్టేసుకుంటాను. దీనికి ఏం చేయాలో తెలుసా, ఒక చిన్న టిప్ చెప్తాను. ఇలా ఉంది కదా, ఇలా పెట్టుకొని నెయ్యి నెయ్యి అప్లై చేసుకోవాలి. ఇలా మన దగ్గర నెయ్యి ఉంటుంది కదా, నెయ్యి ఇలా తీసుకొని ఇప్పుడు ఫస్ట్ ఇక్కడ అప్లై చేస్తున్నాను అనుకోండి, ఇలా తీసుకొని ఇలా నెయ్యి అప్లై చేయాలి.
ఇది ఇప్పుడు అడుగును పెట్టేసుకోవాలి. అడుగును పెట్టుకున్న తర్వాత మళ్ళీ దీని మీద ఇంకోటి వేసుకొని ఇప్పుడు మళ్ళీ ఇక్కడ అప్లై చేయాలి. నీ ఇష్టం, లేకపోతే బటర్ కూడా యాడ్ చేసుకోవచ్చు ఇలాగా. ఆ తర్వాత దీని మీద మళ్ళీ ఇలా పెట్టుకోవాలి. అప్పుడు ఏంటంటే ప్రతి దానికి రెండు వైపులా నెయ్యి అవుతుందన్నమాట. సో ఇది చూసారు కదా. ఇప్పుడు ఇందులో కొంచెం కర్రీ కూడా వేసుకొని ట్రై చేద్దాము. పుల్కా కాజు మసాలా కర్రీ రెడీ అయిపోయింది. ఇప్పుడైతే టేస్ట్ చేస్తున్నాను. ఇప్పుడైతే టేస్ట్ చేస్తున్నాను. అసలు ఇంటికుందండి, చాలా బాగుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మన వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద అయితే క్లిక్ చేయండి. అసలు చాలా బాగుంది నాన్న, చూడు. నిజంగా నీకు ఎలా ఉందో చెప్పు టేస్ట్. అక్కడ సూపర్ ఉందా?
సూపర్
రెస్టారెంట్ స్టైల్ ఉందా? ఎట్లుంది?
సూపర్ ఉంది. బాయ్.
వెళ్ళిపోయిందండి. సో ఇదన్నమాట ఈరోజు మన వీడియో. చూసారు కదా, మీకు నచ్చినట్టయితే తప్పకుండా ట్రై చేయండి. ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కమెంట్ చేయండి, నేనైతే తప్పకుండా రిప్లై ఇస్తాను. ఇంకో కొత్త వీడియోతో వస్తాను. ఈ వీక్ ఈ మంత్ మొత్తం పుల్కాసు, చపాతీసు, రోటీసు ఇవే చేస్తూ ఉంటాను అనమాట. ఇంకా డిఫరెంట్ డిఫరెంట్గా వస్తూ ఉంటాయి, తప్పకుండా చూడండి.